ఏం పేరు మీ పేరు?
నా పేరు రమేష్. నా పేరు.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు?
హైదరాబాద్ నుంచి వస్తాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
ఏ ఊరు మీ మమ్మల్ది?
janagam నుంచి చెప్తున్నా, అక్కడ లింగగలపురం ఊరు.
పోవాలి. ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి?
సార్ అయితే నేను నడుచుకుంటూ వస్తున్నా సార్. నేను నడుచుకుంటూ కొంచెం లిఫ్ట్ అయిపోయింది.
ఇప్పుడు ఫోన్ చేశారు కదా 108కి, దేని గురించి చేశారు?
అవును సార్, ఇతను నాకు ఎమర్జెన్సీ ఉంది, ఇతను అన్కాన్షియస్లో ఉన్నా కాబట్టి ఇతను నేను సార్ చెప్తున్నదా, నాకు చెప్తున్నా, నేను నిజం చెప్తున్నదా, నాకు చెప్తున్నా, ఇప్పుడు నాకు పోయేంత చెప్తున్నా, నాకు నడిచేంత లేదు చెప్తున్నా, బస్ ఫెసిలిటీ కూడా లేదు.
ఏమైంది మీకు అని అడుగుతున్నా, ప్రాబ్లం ఏమైంది?
నాకు చాలా అవుతున్నా, చాలా ఇబ్బంది ఉంది, అన్కాన్షియస్గా ఉన్నా సార్.
అన్కాన్షియస్ అంటే మీనింగ్ తెలుసా? పడుకొని మొత్తమే లేవకుండా ఉంటారు వాళ్ళు, అన్కాన్షియస్ అంటారు.
అట్లనే కాదు సార్, ఇతను నేను ఎక్కడ పడిపోతున్నా కూడా తెలియదు అట్లనే చెప్తున్నా
ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి? ఇక్కడ కూర్చో, పొద్దున పో.
సార్. ఇతను అది విషయం కాదు సార్. ఇతను ఇప్పుడు
ఇప్పుడు 108 చేసి ఇప్పుడు ఏడు తీసుకోవాలి నిన్ను? హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
హాస్పిటల్ కాదు సార్, ఇతను జనం
ఇది janagama తీసుకోపోతాను కానీ ambulance తీసుకొచ్చేది.
సార్ ఇతను
ambulance దేనికి ఉంటుందండి? ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తాం, నీకు
ఎమర్జెన్సీ కదా సార్ ఇతను. అయ్యో సార్, ఎమర్జెన్సీ కదా సార్ నేను సార్ ఎమర్జెన్సీ సార్ అయితే జనంలో అవుతున్నా, జనంలో అవుతున్నా, జనంలో
హాస్పిటల్ తీసుకెళ్తాం అంటున్నా. ఇది janagama పోయే బండి కాదు, Bhuvanagiri డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటుంది, జిల్లా ఆసుపత్రి ఉంటుంది, హాస్పిటల్ కాడ దించుతాం, ఓకేనా?
సార్. నేను చెప్పాను కదా సార్, నేను జనంలో అవుతున్నా. ఇప్పుడు బస్సు, నాకు బస్ ఫెసిలిటీ కూడా లేదు సార్. నేను ఫుల్ టైర్డ్ అయిపోయాను సార్. నాకు
కాదన్నా, ఇది ఎమర్జెన్సీ ఇది.
ఇది ఎమర్జెన్సీ అన్నా.
సార్ ఓకే సార్, ఏదైనా ఎమర్జెన్సీ ఓకే, ఇబ్బంది ఉన్నది సార్, ఇతను ఇబ్బంది ఉన్నది ఇతను హాస్పిటల్ కాదు సార్ ఇతను
ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం, ఇది అంతవరకే. సరే మరి హాస్పిటల్కి వెళ్దాం పదండి. నీకు ఇబ్బంది అంటే ఇది ఇది చెప్పేది వినండి. ambulance అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు, పొద్దున పంపిస్తారు. ఇది అందుకు వాడతారు 108. ఇప్పుడు నీకు బస్సు లేదు, నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు, 108 రాదు.
సార్. అట్లా కాదు సార్, ఇతను నేను హాస్పిటల్ జాయిన్ అయితే అట్లా అంటలేదు సార్ నేను.
మరి అక్కడ జాయిన్ అయ్యేది పదండి Bhuvanagiri లో.
అది నేనే జనంలో జాయిన్ అవుతా సార్.
ఇది జనగామకి వెళ్ళదండి, ఈ ambulance జనగామకి వెళ్ళదు. Bhuvanagiri డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఇక్కడ 5-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ హాస్పిటల్లో దింపుతాము. మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు, చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు, మీరు వెళ్ళిపోవచ్చు.
సార్ నేను టైర్డ్ అయిపోయాను సార్, చాలా టైర్డ్ అయిపోయాను
అదే అండి, టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో.
సార్. ఇతను నాకు బ్యాక్ సపోర్ట్ కూడా లేదు సార్. ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు నాకు ప్రస్తుతం. రికార్డ్ చేస్తున్నారు, చేయండి చెప్తున్నారా.
నేను అలా అంటలేను.
నా పరిస్థితి బాగాలేదు సార్.
ఈ 108 అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే తీసుకోపోతారు తప్ప ఇప్పుడు బస్సులు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా.
చెప్తున్నా బస్సులో కాదు సార్ అవుతున్నా, నా పరిస్థితి చెప్తున్నా, ఆరోగ్యం బాగాలేదు సార్ చెప్తున్నా.
అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నా,
చేతిలో రావడం సార్, చేతిలో రావడం చెప్తున్నారా
అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నా. హాస్పిటల్ తీసుకెళ్తా పదా.
సార్. జనంలో అవుతున్నాను
ఇది జనగాంకి వచ్చేది కాదండి, ఇక్కడ Bhuvanagiri హాస్పిటల్, ఇది Bhuvanagiri బండి, ఇది Bhuvanagiri దగ్గర Bhuvanagiri హాస్పిటల్లో చూస్తారు.
సార్. జనం చేయండి సార్.